Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. గ్లోబల్ స్టార్ Ramcharan పెద్ది అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న పెద్ది మూవీ నుంచి ఇటీవల ఫస్ట్ లుక్ రిలీజ్ చేసిన తర్వాత మరింత క్రేజ్ ఏర్పడింది. నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో పెద్ది భారీ స్థాయిలో థియేటర్స్లోకి రానుంది. ఇదిలా ఉంటే Tollywood star Charan, Kollywood star Dhanush ఈ క్రేజీ కాంబోలో మూవీ సెట్ అయిందని అటు కోలీవుడ్ ఇటు టాలీవుడ్లో ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ ఇది నిజమేనా? Let's watch. Ram Charan Peddi cinema తర్వాత క్రియేటివ్ జీనియస్ సుకుమార్తో సినిమా చేయాలనుకున్నాడు. పుష్ప టూ రిలీజ్ తర్వాత నుంచి సుకుమార్ ఈ మూవీ కథపై కసరత్తు చేస్తున్నాడు. సాధ్యమైనంత త్వరగా పెద్ది కంప్లీట్ చేసి సుకుమార్తో సినిమాని స్టార్ట్ చేయాలి అనేది చరణ్ ప్లాన్. ఈ సినిమా తర్వాత చరణ్ బాలీవుడ్ డైరెక్టర్తో సినిమా చేయాలి అనుకున్నాడని, ఈ భారీ చిత్రాన్ని బాలీవుడ్ బడా మేకర్ కరణ్ జోహార్ నిర్మించనున్నట్టుగా ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఇప్పుడు Dhanush తో చరణ్ మూవీ అంటూ ప్రచారం జరుగుతుండడం ఆసక్తిగా మారింది. Dhanush తన సినిమాలో కథ చెప్పే విధానం కొత్తగా ఉంటుంది. ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకునేలా ఉంటుంది. Dhanush ఓవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు సింగర్గా, లిరిసిస్ట్గా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా రాణిస్తున్నాడు. ఇప్పటికే డైరెక్టర్గా చేసిన పాండి, రాయన్, జాబిలమ్మ నీకు అంత కోపమ్మ చిత్రాలు తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. చరణ్ కోసం Dhanush ఓ కథ రెడీ చేశాడని, ఈ కథ విని చరణ్ ఓకే చెప్పాడనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి బెస్ట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం గ్యారంటీ అని వార్తలు వస్తున్నాయి. మరి ప్రచారంలో ఉన్న వార్త నిజమవుతుందా లేదా అనేది క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.